బీజేపీలో అభ్యర్థుల ఎంపిక అనేది ఢిల్లీలో జరుగుతుందని అంటున్నారు ఆ పార్టీ అరకు అభ్యర్థి కొత్తపల్లి గీత. టికెట్ ఆశించిన అందరికీ అవకాశం రాదన్న ఆమె బీజేపీలోనే కాదు అన్ని పార్టీల్లో కూడా ఇలాంటి అసమ్మతి ఉంటుంది అంటున్నారు. ఏపీలో కూటమిని గెలిపించాలని ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయ్యారని చెప్తున్నారు గీత. అమరావతిలో నిర్వహించిన ముఖ్య నాయకుల సమావేశంలో గీత పాల్గొన్నారు. గీత వ్యాఖ్యల పూర్తి సారాంశం మా కరస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
కొత్తపల్లి గీత ఉన్నారు, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, కొత్త వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు, సీనియర్లకి బీజేపీలో విలువ లేదు అని కూడా కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, మీరేమంటారు?
అలాంటిదేం లేదండి. ఎందుకంటే ఈరోజు చూస్తే మనం బీజేపీ చాలా డిసిప్లైన్ పార్టీ. కేంద్రం చాలా కసరత్తు చేసి ఇప్పుడు ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ చాలా మంది కార్యకర్తలు మొదటి నుంచి పనిచేస్తున్న చాలామంది కార్యకర్తలు ఉన్నారు. కానీ మనం ఒకసారి ఎలక్షన్స్ అనేవి వస్తే ఒకళ్ళిద్దరికి మాత్రం అవకాశం వస్తుంది తప్పితే కార్యకర్తలు అందరికీ అవకాశం రాదు. కొంతమంది నిరుత్సాహపడడం నార్మల్లీ ఈ పార్టీలోనే కదా, అన్ని పార్టీల్లోనూ ఉంటుంది. అదేదో కొత్త విషయం కాదు. అండ్ పార్టీలో చీలిక తెచ్చే విషయం అంతకన్నా కాదు. ఎందుకంటే రాజకీయాల్లో కాంపిటీషన్ ఉంటుంది. ఆ కాంపిటీషన్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పిరేషన్స్ ఉంటాయి. ఆస్పిరెంట్స్కి నిరుత్సాహపడ్డం ఉంటుంది. వేరే వేరే పార్టీల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఇదంతా తాత్కాలికం. అలాంటి చీలికలు ఏమీ లేవండి. మా అందరి మధ్యన మంచి సమన్వయ వాతావరణం ఉంది.
మీ నియోజకవర్గంలోనే మీ పార్టీ నేతలు రెండు వర్గాలుగా విడిపోయారు, మీకు కూడా కాస్త అసమ్మతి ఉన్నట్టుగా కూడా చర్చ నడుస్తుంది, ఏమంటారు?
అలా ఏం లేదండి. ఇప్పుడే చెప్పాను కదా, ప్రతి ఒక్కళ్ళు అసమ్మతి నేతలు ఉంటారు. ఏ పార్టీలో లేరు అసమ్మతి నేతలు, అన్ని పార్టీల్లో ఉన్నారు. అట్లా ఏం కాదు. కొంతమంది అసమ్మతి ఉన్నా కూడా, ఎందుకంటే ఇది సమన్వయం చేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్, ఇప్పుడు ముగ్గురు పార్టీస్ కలిసి వెళ్ళడం జరుగుతుంది. ఆ కలిసి వెళ్ళడంలో అందరూ సమన్వయం చేసుకుని ముందుకు కలుద్దాం. ఇంకా టైం కూడా ఉంది కాబట్టి సమన్వయానికి కూడా మాకు టైం ఉంది. కొంతమంది అంటే పర్టికులర్లీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరైనా మాట్లాడితే ఇంకా కొంతమందిని ఇగ్నోర్ చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
బీజేపీలో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు అందరూ కూడా టీడీపీ వాళ్ళే. సో బీజేపీ బరిలో ఉన్న టీడీపీ వాళ్ళనే వాళ్ళ కిందే పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కూడా వైసీపీ నుంచి విమర్శలు వస్తున్నాయి.
ఎవరున్నారండి టీడీపీ వాళ్ళు? ఒకళ్ళు వరప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు. నేను ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ నుంచి 2019లో పార్టీలో జాయిన్ అయ్యి 5 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను. ఒక సీఎం రమేష్ గారు 2019లోనే పార్టీలో జాయిన్ అయ్యారు. టీడీపీలో ఉన్నారని మీరు అనడానికి వీల్లేదు కదా, ఎందుకంటే అప్పుడే జాయిన్ అయ్యారు. తర్వాత ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి జాయిన్ అయ్యారు. పురంధరేశ్వరి గారు 10 సంవత్సరాల కిందటే కాంగ్రెస్ నుంచి వచ్చారు. అట్లాగా శ్రీనివాస్ వర్మ గారు పార్టీలోనే ఉన్నారు ఎన్ని రోజులు బట్టి. టీడీపీ నుంచి పార్టీలో జాయిన్ అయ్యి టీడీపీ వాళ్ళే ఇక్కడ టికెట్లు ఇచ్చారన్నది అవాస్తవం.
ఓవరాల్గా చూసుకుంటే కనుక అరకులో ఖచ్చితంగా భారీ మెజారిటీతో నేను గెలుస్తాను, పార్టీలో ఎలాంటి అసంతృప్తులు లేరు, కాబట్టి పురంధేశ్వరి మీద కావాలని కక్షతో అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని కూడా అంటున్నారు. కెమెరా పర్సన్ నరసింహతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.